గోవింద పాలు లేని పసి బిడ్డలకమ్మ పాల ధర్మములు తనచేసినది.
పాలు లేని పసి బిడ్డలకు పాల ధర్మములు తనచేసినది.
గోవింద పిండి లేని పేద బ్రాహ్మణులకంతా పిండి చేసినది అమ్మ శీలమ్మ కొండమ్మ.
శీలమ్మ కొండమ్మ.
బాబు మంత్రివర్య, నా గర్భవాసమును కూడా ఆడబాలిక జన్మించాలని నా పాల్గొండలో ప్రజలకు మిట్టలు చూసి బావులు దవ్వించాను, తగ్గులు చూసి చెరువులు కట్టించాను, చీమలకు చక్కెర పోపించాను, పాములకు పాలు పోపించాను, అడుగు అడుగున అన్నసత్రములు కట్టించాను.
అవును తల్లి, జన్మించాలని ప్రజలకు మిట్టలు చూసి బావులు తవ్వించారు, దగ్గులు చూసి చెరువులు కట్టించారు, చక్కెర పోపించారు, పాలు పోపించారు, కట్టించారు.
ఇట్లా దిక్కులేని పసిబిడ్డలకు పాల ధర్మములు చేస్తున్నా బాబు.
అదే అమ్మా, ఇలా దిక్కులేని వల్ల
వీళ్ళు పుడతానే వీళ్ళమ్మ నాయన గారు వెళ్ళిపోయారు నాయన.
ఎక్కడ పోయిరమ్మా?
ఎక్కడ? పుంగనూరు బయలు.
అప్పటి నుంచి వీళ్ళకందరికీ పాలిస్తున్నది నువ్వే.
అప్పటి నుంచి వీళ్ళందరికీ నేను నాయన పాలిస్తాను.
అబ్బా, ఈ లెక్కలో పదకొండు లీటర్లు ఇస్తాంటావమ్మా.
పదకొండు లీటర్లు ఎట్లయితేరా ఆడరాజు పోయినా బట్ట వాళ్ళ అవ్వ మీద కూర్చోన్నాడు చూడు, పక్కన గరుచుకుంటే సాయంత్రం ఇసుకు సాయంత్రం వరకు ఇచ్చి పెట్టాడు.
ఆడ అబ్బా, అందుకే అమ్మ నీ పాలు తాగట్టుండేది బిడ్డ కూడా.
చూడు అప్పుడే మూతి అట్లా పెట్టుకోండి చూడు.
ఎలాగోనే
సందకాడ ఒక ఆయమ్మ ఉండేడా, ఏది బుద్ధి వచ్చేటది పాపమా.
ఎవరుమా?
వీళ్ళందరికీ నేనే బాబు పాలు ఇస్తా చూడు, వాళ్ళకి పాలు తక్కువై కొనుక్కోండి చూడు.
అబ్బా కాదమ్మా, వీళ్ళందరికీ పాలు వేయాలంటే ఎట్లా మనం ఇచ్చేది?
ఈయన కలిగి పెట్టి చూడు, అందరికంటే ముందుగా తాగుతాము.
కాదమ్మా, వీళ్ళకందరికీ పాలు వేయాలంటే చాలా కష్టంగా ఉంటుంది నీకు.
ఎత్తుకొని వచ్చేసిరమ్మా, ఇంకా కనిపించేస్తే వెళ్ళిపోతుంది వాళ్ళమ్మ.
బిడ్డ పాలకి ఇచ్చేసి వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతుంది.
అంతేనైనా నా ఊపిరి పోతాను అందరికీ ఇచ్చి ఇచ్చి.
అబ్బా, ఊపిరి వెళ్ళిపోతుందా?
అవును బాబు,
ఇంతమందికి ఎట్లా మనం పాలిస్తానేదే?
ఎట్లో గట్ల ఇస్తాను నాయనా.
అయ్యో బామ్మో, అంత కష్టపడద్దు కానీ పొంగులూరు పోయి నాలుగించుల పైపు ఒకటి తీసుకొని రా.
ఎలా
తీసుకొచ్చి దానికి లేటర్లు చెక్కేసి పాలు ఒకటి తీసి పెట్టి అందరికీ పోతా ఉంటాయి.
ల్యాడర్లు అంటే
పైపులు చూసిన లేటర్ పైపులు,
ల్యాడర్ అంటే ఇక్కడ తెల్లరా?
గ్రిప్ పైపులు ఇంకా కావాల్సిన వాళ్ళు తాగుతారు, లేదంటే ముడిచి పక్కన చెక్కేస్తారు మళ్ళా.
అట్లా చెప్పు. ఓరే, ఇదేందో మంచి ఉపాయంగా ఉంది కదరా. కాదు, ఎవరికైనా హెచ్చు తక్కువైతే
హెచ్చు తక్కువైతే ఆఫ్ చేసేస్తారు కుళాయి అయితే నల్లి.
అంతేనంటావా? సరే బాబు, ఇంకా అతి ముఖ్యమైన విషయం ఏమంటే నేను పట్టుకొని పీక్కుంటాను.
జరుగుతారు చూడు పోయినా బట్ట. అట్లా పెళ్లి లేని వాళ్ళకి రాత్రిలో రాత్రిలో పెళ్లి చేస్తాండ బాబు.
రాత్రిలోనా? నేను మా పొగులు మొత్తాలేవేమే
అయ్యో నా ఎక్కమ్మ,
అక్కమ్మ
పెళ్లి ముహూర్తాలు పొగులో చేసే పెళ్లి కూతురు కొంపమంది పచ్చని పందిలేసి పెళ్లి చేసే ఆడది మగోడు ఈ కాలంలో ఉండరా?
లేరా?
అయినా బయలుపల్లి ఇంటి పెళ్లి కూతురు, ఈ పూజగానిపల్లి ఇంటి పెళ్లి కొడుకు, అవేంటో మండపాలు అంటారు.
నేను కొడుకో కళ్యాణ మండపాలు చేరుకుంటారా?
ఆ కళ్యాణ మండపాలకు చేరుకుంటారు. రెండు గంటలకు పైన మూడు గంటలకు లోపల ముహూర్తం జరుగుతుంది.
జరుగుతుంది.
ఐదు గంటలకు మీ మగానంత ఉప్పేస్తారా. ఆరు గంటలకంత శోభనం జరిగిపోతుంది. ఒకటిన్నర నెలకంత బిడ్డ పుట్టేస్తుంది.
ఒకటిన్నర నెలకే
ఒకటిన్నర నెలకట్టికరా మొన్న మూడు నెలలు పుట్టింది. అడుగు
అవునేమ్మే నీ అమ్మ పెట్టన అందరూ అట్టే జమ అవుతారు. పదన అలా పుంగునూరు చేస్తాం పద్దన్నే.
చూస్తున్నా
ఏమి
లోపల ఒకటి ఉందిరా అన్నోద్ద. అంతేకాదు బాబు, ఈ పొద్దు రాత్రి నాకు చేయి కొరుక్కుంటానా ఆ పిల్లలకి పెళ్లి.
ఈ పొద్దు రాత్రి పోయమ్మా కష్టమైపోతుందమ్మా.
అవును బాబు,
ఇన్ని దాన ధర్మం చేసినా ఆడబాల సంతానం లేదంటున్నావు.
లేదు నాయనా.
మీ విలువెల్ప దేవుడు ఎవరు తల్లి?
ఆ కదిరి కోగిలి మేల్చినటువంటి కదిరి నరసింహస్వామి నాయన.
ఆహా, కదిరి కోగలు వెళ్తున్న శ్రీ లక్ష్మీ నరసింహస్వామికి కాయగుట్టి కర్పూరం ఇచ్చిన మీకు ఆడబాల సంతానం కలిగినేవు కదా తల్లి.
బాబు, పసిబిడ్డ మీద మంచి ఉపాయం చేశావు.
అవును తల్లి.
అయితే మా కాపు వారి వంశమున మాకు ఒక ఆచారం ఒకటి, భర్త ఆజ్ఞ లేనిది ఎన్నడూ కానీ మేము పరస్థలం బయలుదేరాం.
ఏమ్మా? మంచి పద్ధతి అమ్మా.
మీ ఇంట్లో
అయ్యో మా ఇంట్లో అట్లా తెలియదమ్మా. గిన్నెలో అన్నం పెట్టించేసి ఊరంతా మూడు రౌండ్లు వేసుకొని వస్తారు.
రామ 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 రామ
తేమ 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 ఏమనేది.
ఏమనరేమురా?
మొన్న అట్లే గిన్నెలో అన్నం పెట్టించేసి ఊరంతా తిరుక్కొని రాను పోయింది. ఇంటికి వస్తుందని చూసుకుంటే ఇంటికి వచ్చా ఒక ఇంటికాడికి రామంటే పదహారు ఇంట్లు తిరుక్కొని వచ్చింది.
ఏమనలేదా నువ్వు?
ఏమనేదమ్మా, ఇంట్లోకేసి వాకిలేసి కట్టి ఎత్తుకుంటే పరకెత్తుకుంటే గమనైపోతుంది.
ఇదిరైనా మీ సన్నోళ్ళకు మాకు
ఇంటికి పోతే కడి నీళ్ళు పెట్టరే.
మళ్ళా బిడ్డట్ల పుట్టిండేది నీకు.
ఏమన్నా సినిమా దిక్కు తెలియదా?
మొన్న నా బట్ట మళ్ళా వాడెవరో పంపంటాడు, నువ్వు పోయి సావాలి ఇప్పుడు
దాటికే
లోపలికో. సరే బాబు, ఇప్పుడే రెండు కూడా ఆటాడకు
ఇంకా అన్ని తిక్కేసిండే చూడు. ఇంకా పదమ్మదమ్మా.
వెళ్ళరావు నాయనా. అధికారమున గోవిందో పదరమ్మ పదారే.
ఓం
నాయన రెడ్డి ఉండే ఆత్మావులకు ఇంకా శీఘ్రంగా వరదం బాబు.
అవునమ్మా. ఆహా. అలాగే తల్లి.
పాటరమ్మ పాటలేవో పద్మాలో జనులారా.
పదారే పదారే పదారే. ఆయమ్మంటే ఎప్పుడుండు ఎప్పుంటే ఆయమ్ముండదు. ఎట్లా పెట్టలు కావాలంటే పెట్టలు అయ్యేది. వాయిన ఎక్కడ వాయిన ఇంకా కజ్జేయాలి దారాడుకుంటా. ఓ చిన్నాగిరెడ్డి ఏడ వాయిన?